రైతులు యూరియా దొరకక తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా మొన్న అకాల వర్షాలకు ఎంతోమంది రైతులు పంట పొలాలు మునిగినాయి, తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉన్నారు. మొన్న ప్రత్యేక శాసనసభ జరిపించిండ్రు. మేము అందరం అనుకున్నాం ఈ ప్రభుత్వానికి రైతులు ఎదుర్కొంటున్నటువంటి కష్టాలు బాధలు చర్చించి వాటికి ఏమైనా పరిష్కారం ఇస్తారేమో అని అనుకున్నాం. కానీ ఏం చేసిండు రేవంత్ రెడ్డి? ఈరోజు తెలంగాణకు జీవన్ దారాలాగా, మరి ఈరోజు రైతులకు ఒక సంజీవినిలాగా ఉండేటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి రైతులకు పంట పొలాలకు నీళ్ళిచ్చి భారతదేశంలోనే అత్యధిక వడ్లు రాష్ట్ర పండించే రాష్ట్రాల్లో తెలంగాణ మొదటి వరుసకు తీసుకొస్తే తెలంగాణ ఉద్యమాన్ని శ్రీకారం చుట్టి పదవులను పక్కకు పెట్టి తెలంగాణ కొరకు పోరాటం చేసి తెలంగాణ సాధించి పది సంవత్సరాలు తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉండి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిగి నడిపించి రైతులకు కరెంటు కష్టాలు లేకుండా, రైతులకు యూరియా కష్టం లేకుండా, రైతులకు రుణమాఫీ చేసి రైతుకు పెట్టుబడి సాయం కింద రైతు బంధు ఇచ్చి రైతులకు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయించి ఈ రకంగా రైతుకు ఒక గొప్ప నాయకుడుగా, రైతు నాయకుడుగా ఉండే కేసీఆర్ గారి మీద కుట్రపూరితంగా అధికారంలోకి రాగానే కేసీఆర్ గారిని ఏ రకంగా బదనాం చేయాలని విడతల వారీగా ఈ కాళేశ్వరం ప్రాజెక్టును చూపెట్టి కేసీఆర్ గారి ఇమేజ్ను తగ్గించే ప్రయత్నంలో భాగంగా మొన్న శాసనసభ సమావేశాలు పెట్టి ఒక ఘోష్ కమిషన్ అని వేసి, అదొక చెత్త కమిషన్, అది కేవలం ఏకపక్షంగా ఇచ్చినటువంటి మరి అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకొని ముందుకు పోతా ఉంటే అది సాధనన్నట్టు సిబిఐ ఎంక్వైరీ కూడా చేయాలని చెప్పడం ఇది చాలా దుర్మార్గం. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ అంటాడు, సిబిఐ అంటే బీజేపీ జేబు సంస్థ, ఈడీ అంటే బీజేపీ జేబు సంస్థ. అంటే ఆ జేబు సంస్థకే కేసీఆర్ గారి యొక్క మరి కాళేశ్వరం ప్రాజెక్టుని ఇవ్వడం అంటే ఈరోజు మోడీ, ఈరోజు రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి కేసీఆర్ గారి యొక్క ఇమేజ్ను తగ్గించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రెండు చర్యలకు, రైతులకు యూరియా ఇవ్వలేని అసమర్థ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అన్యాయంగా కేసీఆర్ గారి మీద పెట్టినటువంటి సిబిఐ ఎంక్వైరీ రద్దు చేయాలని రైతుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే రేవంత్ రెడ్డి బేషరతుగా మరి క్షమాపణ చెప్పి దాన్ని రద్దు చేయాలని కోరుతున్నాం. రైతులకు యూరియా ఇవ్వలేని అసమర్థ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మెడలు వంచే కార్యక్రమం రైతులు చేస్తారు. ఇప్పటికే రుణమాఫీ సరిగ్గా కాక, సరిగ్గా ఈ రైతులకు యూరియా రాక, సరి అయిన పద్ధతిలో రైతుల సమస్యలను అడ్రస్ చేయక ఈ ప్రభుత్వం కాలయాపన చేస్తుంది. కాబట్టి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్యాచరణ చేపట్టినాం. మెడలు వంచుతాం ఈ ప్రభుత్వానికి. రైతుతో పెట్టుకున్నాడు ఎవడు కూడా ముందడ పడలే. ఇప్పటికైనా ప్రభుత్వం ఒళ్ళు దగ్గర పెట్టుకొని వివరించమని కోరుతున్నాం. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే రేపు శాసనసభ పెట్టు, రైతు సమస్యలను చర్చించు, రైతులకు ఉండే కష్టాలను తీర్చే ప్రయత్నం చేయి. కానీ ఈరోజు అవన్నీ ఏం చేయకుండా ఈరోజు కాలయాపన చేస్తున్నాం. మిస్టర్ రేవంత్ రెడ్డి ఖబర్దార్, మరి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు, లేకపోతే మాత్రం ఏ ప్రభుత్వమైనా రైతులతో పెట్టుకుంటే మర్చి బూడిదైపోయింది, నువ్వు కూడా తప్పకుండా కాలగర్భంలో కలుస్తావని హెచ్చరిక చేస్తా ఉన్నాం. జై.
రమణారెడ్డి గారు.